రైతు సోదరులందరికీ నమస్కారం. mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో BASF వారి కొత్త కలుపు మందు అయిన facet post emergence herbicide గురించి తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ మధ్యకాలంలో BASF వారి నుండి facet post emergence herbicide వరిని సాగు చేసే రైతులకు అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం వరిని సాగు చేసే రైతులు పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ను ఎక్కువ శాతం పిచికారి చేస్తున్నారు. ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ చల్లిన కొంత కలుపు ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎక్కువ మొత్తంలో వరిని సాగు చేసే విస్తీర్ణం పెరగడంతో రసాయన మందులు పిచికారి చేయడానికి మరియు డ్రోన్స్ మరియు ఇతర సౌకర్యాలు అందుబాటులోకి రావడం కూడా, అంతేకాకుండా ముఖ్యంగా డ్రమ్ సీడ్ వెద సాగు మరియు ఎలగడ దుక్కిలో వరిని సాగు చేయడంలో ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ చల్లడానికి వీలుండదు. ఇది కూడా ఒక కారణంగా చెప్పవచ్చును. పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ వాడడానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చును. నాటు వేయడానికి కూలీ ఖర్చులు పెరిగిపోవడంతో డ్రమ్ సీడ్ వెద సాగు మరియు ఎలగడ దుక్కిలో రైతులు వరిని సాగు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ పద్ధతిలో వరి సాగు చేయడం వలన అధిక దిగుబడి వస్తుంది. డ్రమ్ సీడు వెద సాగు, ఎలగడ దుక్కిలో వరి సాగు చేసినప్పుడు కలుపు సమస్య తీవ్రంగా ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వరి పండించినప్పుడు పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ను 2 నుండి 3 సార్లు పిచికారి చేస్తున్నారు. BASF వారి facet post emergency హెర్బిసైడ్ను పిచికారి చేయడం ద్వారా ఒడిపిలికి సంబంధించిన అన్ని రకాల జాతులను మరియు కొంత ఇతర రకాల కలుపులను నియంత్రణ చేయవచ్చును. ఈ మందును ప్రత్యేకించి ఒడిపిలి కలుపును పూర్తిగా నియంత్రణ చేయడానికి తయారు చేయడం జరిగింది. ఈ కలుపు మందులో క్లూనిక్లోరాక్ 250 GL అనే కెమికల్ ఉంటుంది. పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే 400 mlను ఒక ఎకరాకు పిచికారి చేయవలసి ఉంటుంది. ఈ కలుపు మందును వరి నాటిన 15 రోజుల నుండి 25 రోజుల మధ్య సమయంలో పిచికారి చేయాల్సిందిగా సూచించడమైనది. ముఖ్యంగా కలుపు మొక్కలు 2 నుండి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు facet post emergency హెర్బిసైడ్ను పిచికారి చేయాల్సి ఉంటుంది. ఈ కలుపు మందును పిచికారి చేసిన 48 గంటల తర్వాత వరి మడిలో నీటిని పెట్టవలసి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో వరిని సాగు చేసే రైతులకు ఒడిపిలి సమస్య అధికంగా ఉంది. కావున facet post emergency హెర్బిసైడ్ను పిచికారి చేయడం ద్వారా ఒడిపిలి సమస్యను అధిగమించవచ్చును. ఈ మందును పిచికారి చేయడం ద్వారా 100% ఒడిపిలి కలుపును నియంత్రణ చేయవచ్చును. ఫ్యాసిట్ ధర చూసినట్లయితే 400 ml cost 1350 రూపాయల వరకు ఉంటుంది. ఈ విధంగా BASF వారి facet post emergency herbicide వరిలో ఒడిపిలి సమస్యను నియంత్రణ చేస్తుందని చెప్పవచ్చును. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.